నాని అది నాన్న
టెన్ కేకి కేక్ తీసుకొచ్చిన ఏందిరా? నీ బర్త్డే కాదురా?
నాదేనక్క.
నీకు టెన్ కే బర్త్డే అని తెచ్చిన. టెన్ కేకి అంటే అంటే ఇది కూడా ఒక అచీవ్మెంట్ కదా అక్క, ఇది కూడా ఒక అచీవ్మెంటే కదా.
ఓ ఆన్ బర్త్డే అనే అనుకుంటున్నా నేను. నాకు పెద్ద అచీవ్మెంట్ కానీ మామూలుగా అది
బీఆర్ఎస్
ఉండదుగా.
బీఆర్ఎస్ అంటే భారతీయ స్పెల్లింగ్ రా
క్రైమ్.
అంతేనా?
బర్త్డేనే అనుకుంటున్నా, ఇంకా అస్సలు ఎలగట్లే.
నేను కూడా అదే.
లైటర్
లైటర్
మ్యాచెస్
టెన్ కేక్ కేక్ కట్ చేయించుకుంటే ఎట్లుంటుందిరా?
మామయ్య వస్తావా?
నేను కట్ చేస్తలే.
కట్ చేయి.
మనమే చికెన్.
నేను కూడా కేక్ లేదుగా.
అక్క మేము బ్లాక్ కలర్
బ్లాక్
బ్లాక్
అరే టెన్ కేక్ ఎవరైనా కట్ చేస్తారా?
ఆరెంజ్ లాగా
మనం చేద్దాం అక్క, అదొక వీడియో ఉంటుంది.
Thank you, నిజంగా సర్ప్రైజ్.
పట్టుకోవచ్చాక
రారా మీరు?
ఎందుకక్క?
బ్లాక్
కొట్టు, కింద కొట్టు.
నిజంగా హ్యాపీగా ఉంది. Thank you. Ten cake
దా చిన్న
కొట్టానా కింద గుద్దు.
just in this way అంట.
కొట్టనా ఇది?
ఏంటిరా?
కొట్టనా మామయ్య?
అదే అదే
అమ్మని అమ్మ,
గుద్దానా?
వీడియో తీస్తున్నా, వీడియో తీస్తున్నావురా?
అయ్యో కేక్ మీద పడ్డదిరా.
ఏ
నేను సరేలే పోనీ, నిజంగా తింటాను లే కానీ
మమ్మీ కొట్టు.
తినేది అంటే
ఓనా, అది కొట్టనా స్ప్రే?
వద్దు వద్దు
ఆగు ఆగు ఆగు, పట్టుకుంటున్నా.
కొడుకు కొట్టాసు.
సరే సరే,
కొంచెం చిన్న చిన్న చిన్న
కొట్టు పైకి.
పైకి కొట్టు.
అట్లా కాదమ్మా,
అటు కాదు. ఓకే,
మా
అన్న కట్ట కొంచెం, అన్న కట్ట కొంచెం.
ఏ
ఇట్లా పైకి కొట్టు, పైకి కొట్టు.
చాలు చాలు చాలు
చాలు, ఎనఫ్ ఎనఫ్,
తెల్ల జుట్టు
చాలు.
చాలు, ఇది ఆడబెట్టు ఆడబెట్టు.
కొంచెం అట్లా ఉండాలి.
అట్లా కొట్టు.
మా అమ్మ
దా, మామయ్య మామయ్య మామయ్యకి రా,
మాయకు మాయకు
అంటే అది అది ఏమంటారు, వాటర్ వాటర్ అవుతుంది.
మామయ్యకి ఇద్దరు.
కమాన్
అల్లుళ్ళకి కూడా కొట్టానా?
అశ్వచిన్న దానా
అమ్మ నాకా
కట్.
దారా దాని దా.
అమ్మ నేనే మా అమ్మ
సాయి నువ్వు వస్తే
ఫ్రంట్ వీడియో రాదు.
కెమెరా స్టాపర్.
నేను
ఏం కాదు, కట్ చేయక.
టెన్ కేని కట్ చేసాను నిజంగా. కంగ్రాట్స్.
Thank you రా.
ఇద్దరు
ఫుల్ సర్ప్రైజ్ అసలుకి. సాయిగన్ బర్త్డే అంటే సాయిగన్ బర్త్డేనే అనుకుంటున్నాను నేను ఇంకా.
అనుకుంటా అక్క. మనం ఏం చేద్దాం?
దారా సాయి దారా,
కనబడు కనబడు
మాయ
నాని
నేనేం
నీదే బర్త్డే అనుకుంటారా నేను ఇంకా. Thank you, బాగుంది.
పెట్టరా అక్క, పెట్టరా సాయి,
పెట్టేసారా?
పెట్టరా.
నువ్వు రా మాయ.
నువ్వు నువ్వు పెట్టేసి
దీనిలో ఉన్నారా? ఏం కాదు నాదారా కాదు.
అది చూడక్క.
ఇటు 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 చూడు, దగ్గరకుండు.
Thank you రా.
నువ్వు రా మాయ.
మా
వన్
అశు వీడియో తీయ అశు.
వీడియో తిన్నాను, మామయ్య వస్తాడు.
తీస్తావా? మంచిగా మంచిగా తీయదే.
ఆహా, అక్కడ
నువ్వు ముందు నువ్వు పెట్టురా, మమ్మీ పెట్టురా.
పెట్టుకో.
మరి ఫోన్ పిక్ మరి పిక్ చిన్న నువ్వు కూడా పెట్టు.
ఏదో
వీడియో కంటిన్యూ అయితేనే ఉంది, ఏం కాదు కదా.
నేను పెట్టదు.
ఫోటో నీట్గానే పడతాను.
దారా.
పడతాయి రా. ఇగో ఇది
అంత తీసుకురా.
పోయి పోయి నీకే తగులుతాయి పోయి. అయితే ఇటు కార్నర్ ఉన్నామా దగ్గర లేవు.
నా ఎడ రాణిస్తున్నా నన్ను మీ అన్నదమ్ములు మీరు.
ఇంకా మేము ఏడ ఎంటర్ అయిన వల్ల
నే
ఇంకొంచెం లైట్ గ్యాప్, ఒక ఒక ఫోటో దింపుతా మంచిది. కొంచెం లైట్గా గ్యాప్ ఇస్తే మీ మధ్యలో టెన్ కే అవపడుతుంది మంచిగా. నవ్వు సంతమ్మ.
నవ్వక్క.
యూ
అశు ఒకసారి వీడియో తీయవా? మేము ఫోర్ మెంబర్స్ ఉంటాం.
నువ్వు అంటే
దేంట్లో
దా నేను తీస్తున్నా, నేను తీస్తున్నా.
దీంట్లో నువ్వు ఉండు.
అది వస్తూనే ఉంది.
ఇగో ఇది ప్రెస్ చేస్తే
ఒకసారి ఇద్దరు రారా, మళ్ళీ మామయ్య వాటు పోతాడు వస్తాడు కానీ మీరు ఇద్దరు రండి.
అరే తుడిచేసిరేంద్ర మొత్తం.
మామయ్య
అండ్ డెటాల్ ఇస్తే కడుగుతాడు కూడా.
అయితే
దాంట్లో కొంచెం చేసేస్తాను నాకు బాగాలేదు.
మా అంతా పోతున్నారు.
ఇది
ఏ చిన్ను గలీజ్గా చేయకు.
అదే తెలుసుగా నాకు.
అందుకే చేస్తున్నా.
ఇది తీసుకో చెప్తా, ఇది కొంచెం వెరీ గుడ్.
Thank you, బాగుంది.
నువ్వు తినవచ్చు, ఏం కాదు. కంగ్రాట్స్.
Thank you.
అటు తీస్తున్నావు ఇటు తీస్తలేవు.
Black black black
Black black అయిందంట same.
Black colour wow. Okay
Black black.
నీకు కానీ తీసుకురాపోయినారా?
తినాక ఏం సన్న పెట్టావు అక్క?
ఏమంటున్నా?
అది టైము ఓవర్ అయింది కదా అక్క. అడుగు పందులు పడుతున్నారట మళ్ళీ నైట్ బయటకు వస్తే ఎట్లా అని బాబాయ్
thank you, చాలా బాగుంది. టెన్ కేకి ఏంటి సెలబ్రేషన్ సెలబ్రేషన్స్ అనుకోవచ్చు, కానీ తమ్ముళ్ళు మాత్రం సర్ప్రైజింగ్గా అసలు వాడు బర్త్డే అని తీసుకొచ్చిర్రు.
మనం మనం నలుగురం ఉందాం. దా అశోక్ సార్ ఒక ఫోటో
ఆ, తీరా ఇది ఓపెన్ చేసిన దాకా నాకు తెలీదు నా కోసం తీసుకొచ్చిరని. Thank you, thank you so much. And support చేసే వాళ్ళకు కూడా thank you so much అండి.
అందులో పోయింది.
ఏం పోలేదు,
నిజంగా అట్లా వస్తున్నాయి.
ఏం పోలేదండి, కానీ చాలా హ్యాపీగా ఉంది నాకైతే.
ఓ my.
Thank you. ఒక ఫోటో తమ్ముళ్ళ కోసం.